ఓం నమో వెంకటేశాయ. ఈ నెల తొమ్మిదవ తేదీన శనివారం రోజున అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీ వెంకటేశ్వర స్వామివారు జన్మించిన రోజు. శ్రావణ మాసము, శ్రావణ పౌర్ణమి, శనివారము, శ్రవణ నక్షత్రము చాలా అద్భుతమైన పర్వదినం. ఈ విధంగా అన్నీ ఒకే రోజు రావడం చాలా విశేషం. కావున ఆ రోజున ప్రతి ఒక్కరూ దగ్గరలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయానికి వెళ్ళి స్వామివారిని తప్పనిసరిగా దర్శించాల్సిందిగా మనవి. ఆ రోజు ప్రతి ఒక్కరూ స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి తులసి మాలను సమర్పించండి. లేదా కనీసం తులసి దళాన్ని భక్తితో స్వామివారికి సమర్పించి ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అను నామాలను స్మరిస్తూ స్వామివారి దర్శనం చేసుకోండి. ఒకవేళ ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోలేని వారు మీరు ఎక్కడ ఉన్నా సరే తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి దివ్య మంగళ రూపాన్ని మనసులో తలుచుకొని పై నామాలను స్మరణ చేసుకోండి. మరి అఖిలాండ కోటి బ్రహ్మాండాన్ని అంతటినీ సంరక్షించే మన వెంకటేశ్వర స్వామి వారి జన్మ నక్షత్రం రోజున అందరూ భక్తి శ్రద్ధలతో దర్శించి స్వామివారి దివ్య ఆశీస్సులు పొందుతారని ఆశిస్తున్నాను.